Hi friends, welcome to K K T V Oggu Kathalu. My name is Kranthi Kumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
పిల్లలు తండ్రి కాళ్ళు మొక్కినారు, మరదల్లి గౌరీదేవి తన కాళ్ళు మొక్కినారు. అమ్మా మేము పోతున్న మా నాయన పైన, నాయన మేము పోతున్న మా పిన్నమ్మ పైన అని తల్లిదండ్రులు టాట చెప్పి ఇద్దరు పిల్లలు అడవితో పడ్డను. అడవిలా పిల్లలైనా పిల్లలత్తా ఉన్నారాట. రామమ్మ నా చెల్లె నా చెల్లె రత్నవెల్లి, రామమ్మ నా చెల్లె నా చెల్లె రత్నవెల్లి. రాళ్ళాపురి గ్రామం రత్నాపురి దేశం దాటి అడవితో పట్టుకుని అక్కడ ఏమొచ్చింది? దుర్వాసవాముని వనం వచ్చింది. దుర్వాసవాముని వనము దాటిన దేవదాసువాముని వనం. అమ్మా దుర్వాస వనమురా పిల్లలత్తా ఉన్నారాట. దుర్వాస వనములో నా పిల్లలత్తా ఉన్నారాట. దుర్వాసములో అడుగు పెట్టేసే పిల్లలు ఆడ ఒక వృక్షం ఉన్నది. వృక్షాన్ని మూడు రంగుల పూలున్నాయి. ఆ చెట్టు కింద కన్నెకోయిల పుట్ట, పుట్టల దుర్వాసుడు తపస్సు పట్టింది. అడవిలో వెనుక వచ్చి అడవిలా చెట్టు వంక చూసింది. ఒక చెట్టుకు మూడు రంగుల పూలు పూసినాయి. అన్నా మన తల్లి మాత్రం దుసింది, జడలేసింది, నా జడలో పూలు పెట్టదు. అన్నా మనం పోయి సత్యలోకం పోతాను. అవి అట్లా కనబడదు చెట్టు, చెట్టుకు మూడు రంగుల పూలున్నాయి. ఆ పూలు ఎత్తి నా తలలు పెట్టుకుంటా పూలు తెంపండి. చెల్లెడా గొర్రెవాన్ని రాలే, నేను చెట్లు ఎక్కలే కొమ్మ నరకలే, కాపు కొడుకుని రాలే, చెట్టు ఎక్కలేదు. అన్నా ఆ పూలు ఎత్తును నీతో వస్తా లేకపోతురా అని దువాలు చేస్తాను. చెల్లె రత్న వెళ్ళి, చెల్లెడా మన అవ్వలేని పిల్లలం, నువ్వెందుకు ఏడవాలి, పోయి పట్టకత్తునని దబా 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 వృక్షం కాడికి వచ్చింది. ఆ కన్నెకోయిల పుట్టలో దుర్వాసుడు అతనికే వెరక పుట్టని అడిగి పెట్టిండు. చెట్టుని అడిగి పెట్టి ఆ మూడు రంగుల పూలు తెంపుకున్నాడు. మూడు రంగుల పూలు తెంపుకొని మళ్ళీ దిగుతాడు చెట్టు దిగి పుట్ట కొమ్మరి మీద అడిగి పెట్టిండు. ఆ కొమ్మరి ఇసుకపోయి దుర్వాసును నెత్తి మీద పాదం పడుతుంది. దుర్వాసును నెత్తి ఎప్పుడు అడుగు పెట్టిందో కళ్ళు తెరిచి సుమిత్రుడు చూసాడు. రే చిన్నవైతే ఈ సత్యలోకం నాకు తవ్వ దొరుకు, సత్యలోకం నేను పోయేటోను, నా తపసు భిన్నం చేసినావు, ఎవరు రాను అంటే అది రాళ్ళాపురం గ్రామం రత్నాపుర దేశం, నా పేరు సుమిత్రరాజు, నా చెల్లె పేరు రత్నవెల్లి. చెట్టు మీద మూడు రంగుల పూలుంటి ఆ పూలు తెమ్మని మా చెల్లె కోరుకుంది. పూలు పట్టుకొని పోతానయ్యా ఈ పుట్టలను అని నా వదిలిన దండం పెట్టిండు. ఆ ఇన్నేళ్ళ తపసు భిన్నం చేసినావు వారి సత్యలోకం మీరు చదువులు నేర్చుకుంటారా? మీరు సత్యలోకం మీరు అక్కడ మీకు చదువులు అబ్బద్దు. అన్నజల్లు పోయి ఆలు మొదలు కావాలి.
మూడు రంగుల పూల నాలగొట్టిండు. అయ్యా చూడ అడుగు పెడితే అన్నచెల్లెలు ఆలు మొగలన్నావు. అయ్యా శబన మాకద్దు ఓ నాయనా, ఆ శబన మాకద్దు ఓ నాయనా, మేము అవ్వలేని పిల్లలాము పిల్లలాము మమ్ముల ఇద్దరి పిల్లలు చూసినవా దుర్వాసును దండం పెడితే వాడి కిలకిల నవ్వుతాడు. పూలు పాడిన నాలుగు ఇక మా కథ ఎట్లా కనదని చెల్లెకాడికి వత్తండా మూడు రంగుల పూల వాడి హస్తం చూపించుతోని వర్ణమండి చక్కని వెంట్రుకైంది. ఆ వెంట్రుకను కొప్పులో ధరించుకున్నాడు దుర్వాసుడు. చెల్లెడా దబా దబా చెల్లెకాడికి వచ్చింది. అన్నయ్య పూలే వంటి చెల్లెడా నీ చెట్టుకాడి వీణ పూలు ఎంత వీణ అని చెట్టుకాడి పోయి ఆ చెట్టుకాడి అడుగు పెట్టే వరకు ఆడ కన్నెకోయిలు పుట్ట పుట్టల నాగన్న ఉన్నాడు. అదుగు బస్సుని పడిగెత్తి నన్ను గడుతును ఏమన్నా భయపడి పూలు తెంపలేదు, నేను చెట్టు ఎక్కలేదు చెల్లెనా, సత్యలోకం మీద బొచ్చడి పూలు ఎత్త అలగకే నా బంగారు జనని రావు చెల్లెనా దయాల చెల్లెలో రావు చెల్లెలా రావు చెల్లెలా దయాల చెల్లెలో రావు చెల్లెలా. దుర్వాసుని మామని మనము దాటిండ్రు. అయ్యవ పూలు పూయవటల పుట్టకాడికి వచ్చి దేవదాసు మామని మనం పుట్ట యొక్క బేటి కట్టినారు. పుట్ట యొక్క రథసారులు చూశాను. ఆ రథాన్ని దండం పెట్టి ఇద్దరు పిల్లలు రథంలో కొలువు తీరిండు. ఆ మాయ రథసారి ఆ రథము లేపుకొని సత్యలోకం రథము గాలిమోటులు లేచి సత్యలోకం రథం వచ్చింది. అయ్యా ఈడ బ్రహ్మదేవుడు ఉంటాడట, లక్ష్మీదేవి ఉంటుందట, సరస్వతి ఉంటుందట, మాకెవరెప్పుడు కడతారంటే బిడ్డ ఇది బ్రహ్మదేవుని ఆలయం, ఈడ కాసేపు రెస్ట్ తీసుకోర్రి, ఈడ రెస్ట్ తీసుకోర్రి, బ్రహ్మదేవుడు తీసుకుపోతారని ఆలయం చూపించారు. ఆలయంలో ఇద్దరు పిల్లలు వండుకొని ఉన్నారు. సుమిత్ర మహారాజు రత్నం ఎల్లు పండుకొని ఉన్నారట. ఆ సుమిత్ర మహారాజు రత్నం ఎల్లు పండుకొని ఉన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు గంగ స్నానం చేసి ఇద్దరు పిల్లలు చదువులు నేర్పాలన్నాను.
ఆ కాయికంలో జలం పట్టుకొని గంగ స్థానానికి పోతాను. గంగ స్థానానికి పోతాండి. అప్పుడెవరు ఈ బ్రహ్మదేవుడు ఇద్దరి పిల్లలు చూసిండు. ఇద్దరి పిల్లలు చూసి నిండుగా శాపం నిండుతోనున్నది, నిండుగా రూపాయి పాపం నిండుకున్నదట. ఓహో పిల్లలారా, దుర్వాసు వాముని మీకు శపన పెట్టిండు. బిడ్డ మీకు చదువులు అబ్బగాక అనుజనులు పోయి ఆలమూలు కనని శపన పెట్టిండు.
మర్చిపోతా.
వారి దుర్వాసుడా ఎంత పని చేస్తామని కాయి కమడలు నీళ్ళు ఎత్తి ఇద్దరు పిల్లల మీద చల్లిండు. ఇద్దరు పిల్లల మీద చల్లి ఆ దుర్వాసు పెట్టిన శపన రీటు వంట వచ్చి వారి షాదిలో గుద్దిందట. వారి మాత్రం వానికి చూసే వరకు బ్రహ్మదేవుడు చూసినావా, నేను పెట్టిన ఒక శపనకు విమోచన చేసిండు. వారి బ్రహ్మదేవా నువ్వు విమోచన అయితే నేను నవ్వుకుంటున్నా, ఆ తన మనసులో కుట్ర కుట్టబట్టిన వాడా, నా తపసు భిన్నం చేసిన కుట్టబట్టిన వాడా. ఇద్దరు పిల్లలు వండుకుంటు బ్రహ్మదేవుడు కాయకం చల్లి గంగస్థానాన్ని వేయండి. మాయా దుర్వాసుడు చూసినావా, ఈ పిల్లలకి చదువు నేర్పుతావా, ఈ ఇద్దరు పిల్లలు ఆగం చేయకపోతే నా పేరు దుర్వాసుడు కాదని. మరి ఆ పూల రథం ఏ విధంగా ఉన్నదో ఆనాటి పూల రథం చేసిండు. ఆ రథంలో వచ్చిన మరి రథసారు ఏ విధంగా ఉండో ఆ విధంగా రూపం మరుచుకున్నాడు. రూపం మరుచుకొని బయలుదేరుతా. మరి అడవి నాకు పిల్లలు రాకపోతే అని పండుకున్న అడవిలో కళ కళ చెప్పుతాడు చూడు. పండుకున్న పిల్లకు కలలోన వచ్చింది. ఓ బిడ్డ రత్నం వెళ్ళు, నువ్వు చదువుకొని నచ్చుడుతోనే రాళ్ళాపూర్ పట్నం కాలిపోతాను, రత్నాపూర్ దేశం కాలిపోతాను, మీ అయ్యవరావు ఎడతాను, బిడ్డ రా రాని కలవరిస్తానని మృగాలు ఆడవిలతో చెప్పించాడు. దిగులుపడి వేసి అన్నా మన పట్నం కాలిపోతుందట, మన అయ్యవ ఎడతారట, పోదామంటే చెల్లెలా చెట్టు కాలం ఆ కళలు చెవున పెట్టదని చెల్లెని వండుకోవచ్చిండు. వారి ఆడిపోరు కలెత్తి రాలేదు అని సుమిత్రాజు కళ వచ్చి వారి సుమిత్ర మీ రాళ్ళాపురి పట్నం కాలిపోతాను, రత్నాపురి దేశం కాలిపోతాను, మీ అయ్యవరాజు ఏడతాను, రా రా అంటూ ఇద్దరు పిల్లలు వేసింది. నీకొచ్చిన కళ నాకు పడ్డది, నాకు వచ్చిన కళ నీకు వచ్చింది. చెల్లెలా మనం ఎట్లా మన ఊరి పోదాము అడుగుతే పూల అక్కడ పడతాను రథసారు ఉన్నాడు. ఆ దబా దబ ఇద్దరు పిల్లలు లేచి రథం కాడికి వచ్చింది. అయ్యా మమ్మల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చినావో మమ్మల్ని అక్కడ పడగొట్టు, మా పట్నం కాలిపోతుందట, మా అయ్యవరాలు ఎడతారట, పోతామంటే వాడి కిలికిలి నవ్వుకుంటా రత్సారు ఎవరు దుర్వాసుడు. రత్సారు ఏ విధంగా ఉన్నాడో ఆ విధంగా రూపం దాల్చుకున్నాడు. రథములు ఎప్పుడు ఇద్దరు పిల్లలు కొలువు తీరిండు. ఆ రథాన్ని లేపుకొని రీటువంటి రథం ఏడు ఏళ్ళ వద్ద ఉన్నది. దుర్వాసవాముని వనములా ఆడ పుట్టగడ్డ సులిపి ఇచ్చిండు. ఇగో ఈ పిల్లవాడి బిడ్డ పోరి అని తోలు నుంచి రథమాయం చేసిండు. చెల్లెలా ఒక అట్టగానే మళ్ళీ పట్నం రా పోదామని చెల్లిని పట్టుకుని వస్తా అంటే ఒక్క బాట వెయ్యి బాటలు చేసిండు. ఒక్క బాట వెయ్యి బాటలు చేసిండా ఇక ఊరితో దొరకలేదు. అడవిలోన మళ్ళా పిల్లలైనా మరి అడవిలో పిల్లలు చూసినావా? తిరుక్కుంటా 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 నీ వెనక చూడకపోతే మరి అడవిలో ఉండే పిల్లలు చూసినావా? తిరుక్కుంటా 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 మొగ డ్రెస్ ఇచ్చిండు. ఈ డ్రెస్ వేసుకో బిడ్డ, దేవలోకం పోవాలి, దేవగని దేవాలి, ఎర్రని పువ్వు దేవాలి, నాగలోకం పోవాలి, నాగని దేవాలి, నల్లని పువ్వు దేవాలి, మరి చంద్రలోకం పోవాలి, చంద్రగని దేవాలి, ఆడ మాత్రం ఉండదా తెల్లని పువ్వు దేవాలి. ఈ మూడు పూలు ముగ్గురు ఆడలు వస్తే నీ అన్న నీకైనా నీకల్లా లేతాడు.
నీ అన్నా నీకైనా నీకల్లా లేతాడు, నీ అన్నా నీకైనా నీకల్లా లేతాడు.
తాత దేవలోకం ఇక్కడనే ఉన్నదా? చంద్రలోకం ఇక్కడనే ఉన్నదా? నాగలోకం ఇక్కడనే ఉన్నదా? నీ ఈ మూడు లోకాల వరకు ముసలిదాన్ని అయితే ఎట్లా అంటే మాయ చిత్రాన్ని ఇచ్చిండు. బిడ్డ ఇలా నిలబడు తాత, దేవదాస్ తాత ఏడవైన ఆది నువ్వు అన్నకాడి పోయి ఆగుతుంది అన్న మాట అన్నది. అప్పుడు మాయ చిత్రాంజన కొలువు తీరింది. ఎవరు మరి రత్నవేళ్ళు మొగబట్టలు కట్టుకొని తాత దేవదాస్ తాత ముదుగాలు ముదుగాల నాగలోకం పోవాలని అది చేసింది. ఆ రీటు వంట లేచి నాగలోకం రాగింది. ఆ చక్కని నాగని ఆటలు ఆడుకున్న పూల తోటకొచ్చింది. పూల తోటకొచ్చి ఈ పిల్లగాని చూసింది. నాగమ్మ అవతరణ వచ్చిన ఆ పొల్ల బరబర నాగని ఈ పిల్లాడు ఎంత ముద్దుకున్నాడని వర్ణించుకుంటా చిత్రానికి వచ్చింది. తాతను ఆది చేసింది. రీటు వంట లేచి తాతకాడ ఆడింది. తాతకు ఆ నాగని తెచ్చింది. ఇక్కడ కానీ చంద్రలోకము చంద్రలోకం మీద చంద్రగండం తెచ్చింది. మరి అటువంటి ఆట ఉండగా దేవలోకం పోయి దేవగండం తెచ్చింది. ముగ్గురిని తీసుకొచ్చిందా, బట్టలు ఇప్పింది, మళ్ళా ఆడి బట్టలు కట్టుకుంది. అయ్యయ్యో పిల్లగా నువ్వు మొగోని నాశపడ్డావు, మరి అటువంటి నువ్వు కూడా మాలాంటి ఆడదంటే మా అన్నున్నాడమ్మా తాత, మరి మా అన్న లేపుతున్నటువంటి మరి మీ అన్నని విలువ అన్నని విలువంటే పుట్టకలను నోరు పెట్టి అన్నా గడి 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 పోరి పోలే అడవి లోపల నేను
అన్నా సుమిత్ర ఓరే అన్నా సుమిత్ర, అడవి లోపల నేను ఒకదాన్నిరా.
ఓరి అన్నా సుమిత్ర అన్నా సుమిత్ర అడవి లోపల ఏడుగురు దొంగలు ఉన్నారురా.
అన్నా సుమిత్ర, అన్నా సుమిత్ర, అడవి లోపల ఏడుగురు దొంగలున్నారురా.
అడవిలోని ఏడు దొంగలు దొంగల పాలైతున్నప్పుడు మరి బై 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 అనగా బయటికి వెళ్ళింది. ఎవరు నాగన్న సుమిత్ర రాదు బయటికి వెళ్ళింది. మరి అదిగో బిడ్డ ఏంటంటే అట్లా పెట్ట నాన్నని చేసింది. నాగన్య కాడ దేవగన్య కాడ చంద్రగన్య కాడ మూడు రంగుల పూలు తెచ్చి ఆ పడిగని పెట్టింది. పడిగని ఎప్పుడు పెట్టిందో బరబరమణి నాడు సుమిత్ర మహారాజు
సుమిత్ర మహారాజు
పరవరం అంటే సుమిత్ర రాజు అయ్యో శరడా రత్నం వెళ్ళు. మరి వీళ్ళు ఎవరంటే దేవదాస్ తాత దండం పెట్టింది. వారి ఈ మూడు రంగుల పూలు ఏబట్టి నీ చెల్లె మూడు లోకాలు తిరిగింది. మూడు లోకాలు తిరిగి ముగ్గురు ఆడలు తీసుకొచ్చింది. ఆ ఆడలు నీ భార్యలంటే అయ్యా మరి ముగ్గురు ఆడలు నా భార్య అన్నావు, అదెట్లయితుంది? మరి కాంత ఉన్న కామరి పెళ్లి కాదంటే మరి కాంత అంటే ఆడవిల్ల, కావడంటే మొగోడు.
అగో కాంత అంటే ఎవరు కావాలంటే ఎవరు?
మరి మీ చెల్లె నీ కొరకు ముగ్గురు ఆడలు తెచ్చింది. మరి నీ చెల్లె కొరకు నువ్వు ఆడేసాం కట్టి మీ చెల్లెకు మొగని తేవాలి అని చెప్పుడుతోని అప్పుడెవరు ఈ సుమిత్ర మహారాజు ఆడి వేషం కట్టిండు.
ఓకే. అయ్యయ్యో
సంద్రాల ఒడుగు రాక్షస చదువుకున్న పిల్లగాడు అతి పూర్ణవంతుడు. వారి పన్నెండు శాతం ఉన్న పన్నెండు గదులు ఉన్నాయి. అక్కెమదుడు ఇక్కడ బొక్కల కోట లాంటి కోట. ఆ కోటలో పోయి రాక్షసిని హతం చేసి అతిపూర్ణవంతుడు పడకత్తి మీ చెల్లెకి పెళ్లి చేస్తాను. ఆడి వేషం కట్టి ఎదుగో ఆ రాక్షసుని మాలకొచ్చిండు.
ఏ
రాక్షసుని మాలకొచ్చి దాని ఆయుధులు అడిగి రాక్షసు ప్రాణం తీసిండు. అతిపూర్ణవంతుడు తీసుకొని పుట్టగాడికి వచ్చింది. తాత ఇగో నువ్వు అన్న పొలాన్ని పట్టుకనంటే మరి ఇక్కడ పుట్టగాడు లగ్గం చేయన్నా తప్పు, ఇక్కడ లగ్గం కాదు. మా రాళ్ళాపురి గ్రామం రత్నాపురి దేశం పోవాలి. ఆడి వేళగా మా నాయన కాడ మా తప్పులు ఉప్పులు బయట పడేయాలి. అప్పుడు బయట పడ్డాక మా చెల్లెకు నాకు పెళ్లి అన్నమాట అన్న. అతిపూర్ణ మంతుడు సుమిత్ర మహారాజ్, రత్న వెల్లు, దేవగన్ని, నాగన్ని, చంద్రగన్ని, మరి దేవదాస్ తాత ముగ్గురు అందరు చిత్రాలు కూర్చున్నారు.
ఐదు ఏడు
చిత్రాంగి చేసిన రామ,
రామ రామ జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ రామ.
చిత్రాంగి చేసిన రామ, ఇటువంటి ఏడేడు సంద్రాలమ్మ, ఏడేడు సంద్రాల మీకు వస్తుంది చిత్రాన్ని. పాపగారు దుర్వాసుడు చూసిండు. ఓహో దేవదాసు అందరిని కలుపుకున్నావు, అందరిని కలుపుకొని పోతున్నావా? ఆహా నా తపసు భిన్నం చేసిండు, మిమ్మల్ని అందరు నాగం చేస్తానని బరబర వండి గద్దవతరం ఎత్తిండు. గద్దవతరం ఎత్తి ఆ మాయ చిత్రాన్ని చూసరపడ్డాడు. శ్రవణ ఉప్పుగా ఎత్తి అది ఎవరు తాకింది?
ఏ ఎవరికి?
అతిపూర్ణ మంత్రం తాకింది. అతిపూర్ణ మంత్రం తాకి ఆ చిత్రం ఎగిరి జంగల పడ్డాడు. జంగల పడ్డతోని మరి మరి దుర్వాసుడు బరబర మండి ముసలై ముసలై పిల్లగాని ఎంబడి పడ్డాడు.
ఏ
వారి
అయిపోరా.
మరి ఆనాడు చూసినవా ఆ ముసలైన వాడు పిల్లాన్ని చంపుతున్న వస్తాడు. పిల్లాన్ని చంపుతున్న వత్తి ఆ పిల్లగాడు చూసిండు. ఆ ముసలి చూసినవా రెండు నిలిచి ఆ చోటు వేసిండు. మళ్ళా చత్తుకుంటాయి. ఒకసారి, రెండు సార్ల, మూడు సార్లు దాన్ని చింపి ఎత్తి మళ్ళీ అత్తుకుంటాను.
అరే
ఆ గగనము చుత్తి మరి దేవదాస్ తల చూసిండు. ఆ గుడ్డ పిలక చీరి అటు ఇటు వేసిండు. అప్పుడు అదిగో ఎడవ కుడికి కుడి ఎడవ వేసిండు. ఆ విధంగా దీన్ని చీల్చి ఎడవది కుడికి కుడి ఎడవకి వేసిండు. అని ఈపులు ఈపులు గుద్దుకుంటాను. అవు దాని దుర్వాసం ప్రాణం మాయ చిత్రాన్ని లేపుకోని రాను రాను రాళ్ళపురి గ్రామం రత్నపురి దేశం వచ్చింది.
నాయన గోవర్ధన్ రాజా అమ్మ గౌరీదేవి అన్న చెల్లెలు ఆలిమూలన్నమాట మీ నోటి గద్దెన అడిగి వెనక గిట్ట గిట్ట నడిచి మా కథని అయ్యవరాలతో చెప్పుకున్నాడు. అయ్యో బిడ్డలారా, నా బిడ్డ పొట్ట వెరుగుడుతోని నిజమే ఆయన కాపని చేసినని మేము ఆ మాటలు అన్నాం. బిడ్డ రమ్మని అతిపూర్ణ మంత్రికి చెల్లె రత్న వెల్లుకు ముగ్గురు ఆడలను పెళ్లి కూతురు చేశారు. మీ పిల్లవాడు రా సుమిత్ర రాజు పెళ్లి కొడుకయ్యండి. కూడా ఆరు కూడా రెండు జంటలు, రెండు జంటలు అంటే వాళ్ళు నలుగురు, వీళ్ళిద్దరు కూడా ఆరుగురు. జోడు పోలు వచ్చి ఇద్దరు పిల్లగాళ్ళ కనుక శుభలకమైన లగవల్ల
కళ్యాణం
శుభతోని శుభలగ్నం కలితోని కళ్యాణం చేసింది. మరెవరు? సుమిత్ర మహారాజు. ముగ్గురు ఆటలు ఒక దిక్కు, రత్న వెళ్ళు అతిపూర్ణ మంత్రి ఒక దిక్కు. మరి అయ్యా నా అవరు తప్పుకున్నా, నా కోట వదిలిపెట్టినా, నీ శిల నాకు ఇచ్చి పెళ్లి చేసిన, మరి నేనే ఉండాలి మీరే ఉండాలంటే రాళ్ళాపురి గ్రామం నాది, రత్నాపురి దేశం నీది. బావా రత్నపురి దేశం నువ్వేలుకో, రాళ్ళపురి గ్రామం నేను ఎలుకుంటా, నా ఏమని దాదుకుంటా, నా ముగ్గురి భార్య దాదుకుంటా, రాళ్ళపురి గ్రామం నేను పరిపాలన చేస్తా, రత్నపురి దేశం నువ్వు పరిపాలన చేయమన్నాడు. ఆ రత్నపురి దేశానికి అతిపూర్ణ మంత్రులు రాజయ్యండి, రాళ్ళపురి గ్రామానికి మరి సుమిత్ర మహారాజు రాజయ్యండి. మరి జంట నగరాలు పరిపాలన చేసుకుంటా సుఖభోగ భాగ్యాలు గడుపుతాను. ఇవాళ ఇరముట్టి సంపద పేరు నీకథ ఈడికి సంపూర్ణమాయ్. మంగళ మదేవరాని మమ్మల్ని మంగళ
మంగళ మాదేవరాణి
మంగళ మంగళ మాదేవదేవునికి మడలు మల్లయ్యకు జై జగన్నాంపతి పార్వతి.
మంగళ మంగళ మాదేవరాణి మంగళ
బాబు తిరుపతన్న నేను పోతానా, నేను వెళ్ళిపోతానా, నా బాకి నీరను ఏరినాది అల్లల్లానే వాడెళ్ళి పోవంగా వాడు తిన్నవాయే నా పిల్లలు వైలం బాబుగా, నా కొడుకు ఉంటాడు నా బిడ్డ ఉంటుంది నా పిల్లలు వైలం బాబుగా. అతని భర్తీ కామించి నువ్వచ్చి బాబు నన్ను మందలించినావు, నీ యొక్క మాటకు నోసుకోకపోతే అల్లల్లానే రల్లు. నీ కోడాలు సపనవా ఉంటుంది బిడ్డో కోడల బయలానే. చిన్నానా తిరుపతయ్య బాగినేని కొడుకును నేను బండల్లా ఇల్లాయే. అయ్యా నల్లంగా ఓలల్లే నవలోక వెళ్ళే అల్లల్లా నేరల్లు రానాని నేనంటే రమ్మని ఎవరల్లు నా ఎంబాడి అంటారు. పాలపగ్గాలేసి నన్ను పట్టుకోరాయే చిన్నాన తిరుపతయ్యా. ఇయ్య బలగాము బలగామా బలగాన్ని వాసిన నేను బంధు కుదరిగినా కొడుకు సపతి పేరు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.